పరిశుద్ధంగా జీవించడం మనకి సాధ్యమేనా, కష్టమా అనిపిస్తూ ఉంటుంది. అవును కదండి. మూడవదిగా పరిశుద్ధంగా జీవించడం మనకి సాధ్యమా, కష్టం అనిపిస్తూ ఉంటుంది. దేవుడు ఒక వాక్యాన్ని మనకి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాడండి. ఏంటి అంటే రోమాపత్రిక 6వ అధ్యాయము 19వ వచనం. రోమాపత్రిక 6వ అధ్యాయము 19వ వచనం, మీ శరీర బలహీనతను బట్టి మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఏలాగు అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి. మనం దేవునికి తెలుసుకోక ముందు, దేవుడు మన జీవితంలో రాకముందు మనం ఎలా అయితే అక్రమమునకు, అపవిత్రతకు మన యొక్క శరీరాలను, మన యొక్క అవయవాలను అప్పగించి వాటికి దాసులు అయిపోయామో దాని నుండి విడిపించాడు దేవుడు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇప్పుడు మీ యొక్క అవయవములను నీతికి దాసులుగా చేసుకొనండి. మీరు మీ యొక్క అవయవములను, మీ యొక్క మాటలను, మీ యొక్క తలంపులను మీరు నీతికి దాసులుగా మీరు చేసుకున్నట్లయితే, దేవుడు మీరు అలా ఆ విధంగా జీవించడానికి మీరు కొనసాగించినట్లయితే నేను నీకు సహాయం చేస్తా. నీతికి దాసులుగా, పరిశుద్ధులుగా ఉండడానికి మీరు ఒక బానిసలుగా నేను చేస్తాను, నేను అలా ఉంటాను అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో ఆ యొక్క ఆలోచన కూడా దేవుడే పెట్టాడని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మన కీర్తన గ్రంథంలో ఉంటుంది, ప్రభువా మాట రాకముందే నేను ఏం పలకాలో నీకు తెలుసు అని దావీదు కీర్తనలో ఉంటుంది. అంటే మనం పరిశుద్ధంగా ఉండాలి అని అనుకుంటున్నామంటే అది దేవుడు పెట్టిన ఆలోచనే. ఆ ఆలోచనకు నువ్వు నిజంగా నేను ఆ విధంగా ఉండాలి ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు నిన్ను నన్ను అప్పుడు ఆ విధంగా చేయడానికి ప్రయత్నిస్తాడు. ఆ విధంగా నువ్వు ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు, నేను ప్రభువా నువ్వు నాకు సహాయం చేయాలని నువ్వు అడుగుతూ ఉన్నప్పుడు, నువ్వు ప్రయాసపడుతూ ఉన్నప్పుడు, ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను ఆ స్థితికి తీసుకెళ్తాడు అండి. దేవుడు ఆ పరిశుద్ధతలోకి నిన్ను నన్ను దేవుడు తీసుకువెళ్తాడు. నువ్వు ఎంత అపవిత్రమైన ప్రవర్తనతో నువ్వు నిండిపోయినా, నువ్వు ఏ విధంగా ఉన్నా కూడా దేవుడు నువ్వు ప్రయాసపడగలిగితే ఈ లోకమంతా అండి ఎంతో అపవిత్రమైన ఆలోచనలతో, అపవిత్రమైన ప్రవర్తనతో కూడి ఉంది. కానీ నువ్వు సత్యం తెలుసుకున్న నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధతకు బానిస అయిపోవాలి అని నువ్వు ప్రయాసపడుతూ ఉంటావో, జరుగుతూ ఉంటావో, దేవుడు నిన్ను వదిలిపెట్టడండి. దేవుడు నిన్ను వదిలిపెట్టడు. ఏమనుకుంటాడు తెలుసా? ఆయన నిన్ను ఇష్టంగా చేసి, ఆయనకి ఇష్టమైన బిడ్డగా చేసి ఈ లోకానికి ఒక నక్షత్రంగా చేస్తాడు, ఈ లోకానికి ఒక వెలుగుగా చేస్తాడండి దేవుడు. అది కష్టము అని నువ్వు అనుకోవద్దు. దేవుడు నీకు తోడే ఉంటే ఏది కష్టం కాదండి. ఇంకొక వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. 1 తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, 1 తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం, పరిశుద్ధతయును ఘనతను తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము.
చూడండి, మనం పరిశుద్ధతను ఎట్లా కాపాడుకోవాలో అది తెలుసుకుని ఉండటమే దేవుని చిత్తం అంటండి. అంత గొప్పగా దేవుడు మనల్ని గైడ్ చేయాలనుకుంటే మనం భయపడాలా అండి? పరిశుద్ధత అన్న పదం వినగానే మనం భయపడాలా? ఒక క్రైస్తవుడిగా ఇన్ని రోజులు నువ్వు ఉన్నావు, నువ్వెందుకు ఆగిపోవాలి? నువ్వెందుకు ఆగిపోవాలి? ఈ పరిశుద్ధ జీవితం జీవించకుండా నీ యొక్క విశ్వాస జీవితం అలా కొనసాగుతూ కాస్త లోకంలో కాస్త దేవుడి దగ్గర ఎందుకు ఉండాలి? పూర్తిగా ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా. మన ఇంటిలో ఒక లైట్ సరిగ్గా వెలగకపోతే ఏం చేస్తామండి? ఆ లైట్ మా ఇంటి గదికి అందరికీ వెలుగు రావట్లేదు, అయ్యో ఏంటి ఇది లైట్ రావట్లేదు అని ఆ లైట్ని ఏం చేస్తాం? తీసేసి వేరే ఎక్కువగా బ్రైట్గా ఉండే ఒక కాంతివంతం ఆ లైట్, ఆ గృహం అంతా వెలుగునిచ్చే లైట్ని మనం పెడతాం. అలాగే దేవుళ్ళో ఉంటే మనం కూడా ఈ లోకంలో తక్కువ తక్కువ ఆశీర్వాదాలతో ఎందుకు ఉండాలండి? సగం సగం ఆశీర్వాదాలతో, సంతృప్తి లేని ఆశీర్వాదాలతో, సంతృప్తికరంగా లేని ఆశీర్వాదాలతో, ఎవ్వరికి సంతోషకరంగా, ఎవ్వరికో కాదండి, నీకే సంతోషకరంగా గొప్పగా ఉండే ఆశీర్వాదాలతో లేకుండా నువ్వెందుకు ఉండాలి? ఎందుకు పరిశుద్ధ జీవితం జీవించి ఆయన కోసం గొప్పగా ఈ లోకంలో వెలుగుగా ఉండి గొప్పగా ఆశీర్వదింపబడకూడదు? దేవుని చిత్తమైతే మరొక వారం, వచ్చే వారం కూడా దేవుడు పరిశుద్ధంగా జీవిస్తే ఏ విధంగా ఒక ఆత్మీయంగా ఏ విధంగా ఆశీర్వదిస్తాడో, లోకానుసారంగా ఏ విధంగా ఆశీర్వదిస్తారో వచ్చే వారం మనం తెలుసుకుందామండి. ఈ వారం దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. పరిశుద్ధత లేని జీవితాలను దేవుడు ఏ విధంగా అనుకుంటూ ఉన్నాడో, తర్వాత పరిశుద్ధతకు దేవుడు ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడో, మూడవదిగా పరిశుద్ధత జీవితం జీవించడం కష్టం కాదు అని దేవుడు నీతో నాతో మాట్లాడారు. మనం పరిశుద్ధంగా ఉండడం అంటే దేవుడు మనం ఈ లోకంలో ఇవ్వగలిగిన ఒక శ్రేష్టమైన, మనం దేవుడికి ఏ బహుమతి ఇవ్వలేమండి, కానీ నువ్వు నేను ఒక పరిశుద్ధంగా జీవిస్తే అదే ఒక శ్రేష్టమైన బహుమానంగా దేవుడికి కనబడుతుంది. కాబట్టి నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, నువ్వు ఎలా ఉన్నా కూడా నువ్వు దేవుని దగ్గరికి రాగలిగితే, అయ్యో నేను ఇది యొక్క పాపం చేశానే, ఎటు తలంపుల్లో ఉన్నానే, చూడకూడని నా ఫోన్లో నేను చూసి ఉన్నానే, చూడకూడని నేను చేసి ఉన్నానే, చెయ్యకూడని పనులు నేను చేసి ఉన్నానే, మాట్లాడకూడని మాటలు నేను మాట్లాడి ఉన్నానే అని నువ్వు ఆ బాధపడుతూ దేవుడి దగ్గరికి వెళ్తే ఏమవుతుందో, దేవుడు నన్ను క్షమిస్తాడా అని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు నీతోనే చెప్తున్నాడు, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నీ పాపాన్ని ద్వేషిస్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వు నా దగ్గరికి రా అన్నాడు. అంతేకాకుండా రెండో పాయింట్లో దేవుడు మనతో మాట్లాడాడు, నువ్వు పరిశుద్ధంగా ఉంటే, నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే నువ్వు నన్ను చూడగలవు, నువ్వు నా దగ్గరికి రాగలవు. నువ్వు ఎలా అయితే ఒక ఫ్యాను లైట్ ఇంట్లో ఏది ఎలక్ట్రిసిటీ పని చేయకపోతే పని చేయవో, నువ్వు నా దగ్గరికి రావాలి అంటే పరిశుద్ధమైన జీవితమే. నువ్వు ఆశీర్వదింపబడాలి అంటే ఒక పరిశుద్ధమైన జీవితమే. అలాగే నువ్వు అనుకోవచ్చు, పరిశుద్ధమైన జీవితం జీవించడం అంటే చాలా కష్టం కదా. కాదు, దేవుడితో నువ్వు ఉంటే కష్టమా అనిపిస్తుంది, త్యాగం చేయాలేమో, కష్టపడాలేమో. కాదు, నువ్వు అటువంటి వాటి కోసం నువ్వు ప్రయాస పడతా ఉంటే, మనసు కోసం అటువంటి మనసు కలిగి నువ్వు ప్రయాస పడతా ఉంటే, నేను నీకు సహాయం చేస్తా, నేను నిన్ను హెచ్చిస్తా, నేను నీకు తోడే ఉంటా, నీ హృదయాన్ని మారుస్తా. ఆ యొక్క అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన మాటలను, అపవిత్రమైన చూపును నీకు దూరం చేసి నూతన వస్త్రాన్ని నీకు ధరింపచేస్తా, నూతన హృదయాన్ని నేను నీకు ఇస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడండి. ఎంత గొప్ప దేవుడు అండి. మనం పరిశుద్ధత అంటే ఎప్పుడు కూడా భయపడకూడదండి. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు, దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ఎందుకు పరిశుద్ధ జీవితం అంటే భయపడుతూ ఉన్నావు? దేవుడు అది త్యాగం కాదు. పరిశుద్ధత జీవితం అంటే మనం అనుకుంటాం, ఎవరి దగ్గరకన్నా వెళ్ళినప్పుడు వారికి బానిసలమైపోతామేమో, వారి మీద ఆధారపడినప్పుడు, ప్రతి దానికి వారి మీద ఆధారపడినప్పుడు ఒక బానిస అయిపోతామేమో అనుకుంటాం. కానీ నువ్వు నేను పరిశుద్ధ జీవితం జీవిస్తూ దేవుని మీద ఆధారపడినప్పుడు అదే ఈ లోకంలో బతకడానికి ఒక బలమవుతుందండి. ఈ లోకానుసారమైన మనుషుల మీద ఆధారపడినప్పుడు ఒక బలహీనమైపోవచ్చు. కానీ నువ్వు దేవుని మీద ఆధారపడి పరిశుద్ధంగా నువ్వు జీవించినట్లయితే ఈ లోకంలో నువ్వు బతకడానికి అదే ఒక గొప్ప బలంగా దేవుడు చేస్తాడు. అంత గొప్ప దేవుడండి, అంత గొప్పది పరిశుద్ధమైన జీవితం అంటే.